భారత్ క్రికెట్ ఆటగాడు ఎంఎస్ ధోని వంద అడుగుల భారీ కటౌట్ ను ఏర్పాటు చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబరుపేట గ్రామంలో అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారి పక్కన భారత క్రికెట్ ఆటగాడు ఎంఎస్ ధోని అభిమానులు వంద అడుగుల భారీ కటౌట్ ను ఏర్పాటు చేశారు. జాతీయ రహదారికి పక్కనే ఉన్న ఈ కటౌట్ ను రహదారి వెంబడి వచ్చిపోయే ప్రయాణికులు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ధోని పుట్టినరోజు సందర్భంగా గ్రామానికి చెందిన క్రికెట్ అభిమానులు ఈ భారీ కటౌట్ ను ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం ముప్పై నలభై అడుగుల ఎత్తులో కటౌట్ ని ఏర్పాటు చేస్తున్నామని, ఈసారి వంద అడుగుల భారీ కటౌట్ ను ఏర్పాటు చేసి తమ అభిమానాన్ని చాటుకున్నామని తెలిపారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు, బైక్ ర్యాలీ, అన్నదానాలు, కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నట్లు వెల్లడించారు అభిమానులు.
నమస్కారం, నా పేరు జితేంద్ర. మేము ఇక్కడ గత మూడు సంవత్సరాల నుంచి ఎంఎస్ ధోని సెలబ్రేషన్స్ అనేది జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ఎంఎస్ ధోని గారి పుట్టినరోజు సందర్భంగా వంద ఫీట్ల కట్అవుట్ పెట్టడం జరిగింది. మీ ఇక్కడ ఉన్న ఈ అంబారిపేట గ్రామంలో ప్రతి ఒక్క ప్రతి ఒక్కళ్ళు మాకు ప్రోత్సహించారు. ఎంతో ప్రోత్సహించిన వాళ్ళలో సిద్ధు ఒకడు, సాయి ఒకళ్ళు. వీళ్ళు మాకు చాలా ప్రోత్సహించారు. మాకు ఇక్కడ మళ్ళీ ఈ విరాళాలన్నీ ఆన్లైన్ ద్వారా యుఎస్ అవుట్ ఆఫ్ వేరే కంట్రీస్ ద్వారా కూడా చాలామంది మాకు విరాళాలు పంపించి చాలా వరకు కృషి చేసి ఇది కట్టడం జరిగింది. ఇది ఇది ఒక చిన్న కానుక ధోనికి. మాకు ధోని బర్త్డేకి మేము ఇచ్చే చిన్న కానుక. మాకు ఆయన అంటే ఎనలేని అభిమానం. అందువల్ల ఇది సందర్భంగా ప్రతి సంవత్సరం మేము ఈ కటౌట్ కట్టుకొని సెలబ్రేట్ చేసుకుంటాం. మాకు ఈ రోజు అనేది ఒక పండగతో సమానం. మాకు ఆయన ఒక దేవుళ్ళ లాంటిగా ట్రీట్ చేస్తున్నాం మేము. Thank you very much.
నా పేరు మోహన్ సాయి అన్న. నేను భీమవరం దగ్గర కైకలూరు అనే ఊరు నుంచి వచ్చాను. అండ్ మేము మూడు నాలుగు సంవత్సరాల నుంచి ధోని బర్త్డే మన ఎన్టీఆర్ జిల్లా అయిన నందిగామ దగ్గరలో ఉన్న అంబర్పేట అనే గ్రామం నుంచి చేస్తున్నాము. సో మనం ఆయన ధోని గారి లెగసీ ఎలా పెరుగుతుందో మేము అలాగే ఈ కటౌట్ అనే దాన్ని చిన్న నుంచి పెద్దగా చేసుకుంటూ వెళ్ళాము. రెండు వేల ఇరవై రెండు forty two forty two feet పెట్టాము. అండ్ రెండు వేల ఇరవై మూడు సెవెంటీ సెవెన్ ఫీట్ అండ్ ఈ ఇయర్ హండ్రెడ్ ఫీట్ పెట్టి ఇంకా కొంచెం ఘనంగా చేస్తున్నాము. అండ్ ఈ ఘన ఈ బర్త్డే స్పెషల్గా ఒక మూడు వందల మందికి భోజనాలు పెట్టి అండ్ సాయంత్రం cake cutting and bike rally etcetera etcetera పెట్టి మొత్తం ధోని ఫ్యాన్స్, తెలుగు ధోని ఫ్యాన్స్ అందరినీ తీసుకొచ్చి ఘనంగా చేస్తున్నాం. అండ్ ఈ ఫ్లెక్సీ పెట్టడానికి కారణంగా ఉన్న కన్ మామూలు అమౌంట్ పెట్టిన వాళ్ళందరిలో చా చాలామంది online Telugu Dhoni fans associations. So వాళ్ళు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఉండి ధోని గురించి ఇక్కడ మా మీద నమ్మకంతో చేసి ఇంత చేస్తారు, ఇంత కృషి చేశారు వాళ్ళు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.